పెంచలకోన రోడ్డు మార్గంలోని అద్దె ఇంట్లో నివసిస్తున్న వంగపాటి లక్ష్మయ్య కుటుంబ సభ్యులు రాత్రి సమయంలో నిద్రిస్తుండగా షార్ట్ సర్క్యూట్ కావడంతో గమనించి సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించారు. స్పందించిన అధికారులు వెంటనే మెయిన్ ఆపివేశారు. అప్పటికే ఇంట్లో మంటలు చెలరేగడంతో ఇంట్లోని ఫ్రిడ్జ్, మొబైల్, బట్టలు, వస్తువులు పూర్తిగా కాలిపోయాయి. చుట్టుపక్కల వారు గమనించి నీటితో మంటలను అదుపు చేశారు. సుమారు 1.5 లక్ష మేర ఆస్తి నష్టం జరిగిందని బాధితుడు తెలిపారు. పెంచలకోన రోడ్డు మార్గంలోని అద్దె ఇంట్లో నివసిస్తున్న వంగపాటి లక్ష్మయ్య కుటుంబ సభ్యులు రాత్రి సమయంలో నిద్రిస్తుండగా షార్ట్ సర్క్యూట్ కావడంతో గమనించి సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించారు. స్పందించిన అధికారులు వెంటనే మెయిన్ ఆపివేశారు. అప్పటికే ఇంట్లో మంటలు చెలరేగడంతో ఇంట్లోని ఫ్రిడ్జ్, మొబైల్, బట్టలు, వస్తువులు పూర్తిగా కాలిపోయాయి. చుట్టుపక్కల వారు గమనించి నీటితో మంటలను అదుపు చేశారు. సుమారు 1.5 లక్ష మేర ఆస్తి నష్టం జరిగిందని బాధితుడు తెలిపారు.
నా పేరు ఆదురుపల్లి, చేజర్ల మండలం ఆదురుపల్లి గ్రామం. రాత్రి 9 గంటలప్పుడు కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంట్లో మొత్తం పొగలు వచ్చేసి మొత్తం కాలిపోయినాయి. గుడ్లు మొత్తం దగ్గర దగ్గర 1,50,000 దాకా నష్టం జరిగి ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చేసి ఆ కరెంట్ వాళ్ళు చెప్పిన కరెంట్ వాళ్ళు మెయిన్ ఆపేశారు.